హాయ్, నమస్తే. ఇవాళ మనం త్రికటు చూర్ణం ఎలా చేయాలో చూద్దాం. దానికి సొంటి, మిరియాలు, పిప్పళ్ళు మూడు ఈక్వల్ పోర్షన్స్లో తీసుకోవాలి. సొంటి, మిరియాలు మనకు తెలిసిందే కదా. పిప్పళ్ళు అంటే లాంగ్ పెప్పర్. ఇది ఏ ఆయుర్వేదిక్ షాప్లో అయినా దొరుకుతుంది. ఈ మూడింటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి మూకుడులో వేసుకొని. తెచ్చాక చేయటం లేట్ అయిందని సొంటిని మైక్రోవేవ్లో పెట్టాను వన్ మినిట్కి, అందుకని అది అలా ఉబ్బిపోయింది. ఇవి వేయించటం ఎందుకంటే దానిలో ఉన్న తేమ పోయి నిలవ ఉండటం కోసం వేయిస్తాము. వేయించి మెత్తగా పౌడర్ చేసుకొని తీసుకుంటే మనకి త్రికటు చూర్ణం రెడీ అయిపోయినట్టే. ఈ పౌడర్ గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకుంటే సంవత్సరం అయినా కానీ దాని ప్రాపర్టీస్ ఏమీ పోవు. రోజు చిటికెడు మొదటి ముద్దలో కలుపుకొని తింటే సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు, జ్వరాలు లాంటిని రెగ్యులేట్ చేస్తుంది. ఇంట్లో ఉన్న వాత పిత్త కఫాలని బ్యాలెన్స్ చేస్తుంది, ఇమ్యూన్ లెవెల్స్ పెంచుతుంది, ఇండైజెషన్ని తగ్గిస్తుంది.